Hi hello welcome to my channel Madhu Talks 123. ఈ దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి అయితే నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజైతే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా శుభ్రం చేసి పెట్టుకోవడం వల్ల మనకు వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం ఈ టైం మనకు మిగులుద్ది కదా, ఇంకా కొంచెం పూజకి కేటాయించుకోవచ్చని నేను ముందు రోజు శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చూపిస్తాను మా ఇంట్లో వరలక్ష్మి అమ్మవారిని, రండి చూసేరు. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను, పూజ అయితే అవుతుంది. ఇప్పుడు టెంకాయ వరకు వచ్చిందనమాట పూజ. మా అమ్మవారు ఎలా ఉందో చూసారా? చెప్పండి ఎలా ఉందో. ఇంకా నాకు నచ్చినట్టుగా, నాకు తోచినట్టుగా, మాకున్నంతలో ఈ విధంగా అయితే మేమైతే అమ్మవారిని అయితే మేము ఇలాగైతే పెట్టుకున్నామండి. మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ టెంకాయ అయితే కొడుతున్నానమాట. ఈ బుక్ చదువుకుంటూ అష్టోత్తరాలు ఇవన్నీ ఇంకా చదువుకుంటూ నేను ప్రతి ఒక్కటి బుక్లో కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నెక్స్ట్ నైవేద్యం దగ్గరికి వచ్చానమాట. అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నామన్నమాట. ఇప్పుడు నైవేద్యాలు అయితే చూశారు కదా మీరు ఫస్ట్ వీడియోలో పార్ట్ 1లో చేశాను కదా, అవన్నీ అయితే ఇప్పుడు అమ్మవారికి అయితే నేనైతే నైవేద్యంగా పెట్టాను. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఎంత కలగా ఉందో. అమ్మవారితో పాటు నేను కూడా అన్నట్టు నా చీర ఎలా ఉందో చెప్పండి. నాకైతే ఈ కలర్ అయితే నాకు శారీ చాలా బాగా నచ్చింది. వ్రతం రోజు కట్టుకుంటే బాగుంటుందని అనిపించింది. అందుకనే నేనైతే ఈ శారీ అయితే ఈ వ్రతానికి నేనైతే చూస్ చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ కూడా అసలు కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా నేనైతే అమ్మవారికి చదువుతా ప్రతి ఒక్కటి చదువుకుంటూ నేనైతే అమ్మవారికి పూజ చేశాను అనమాట. మేమైతే పంతులు గారిని పిలిపించుకొని అలా అయితే ఏముండదండి, నేనే బుక్ చదువుకుంటాను. నేనే ప్రతి ఒక్కటి బుక్లో ఉన్నట్టుగా చేస్తూ నేనైతే పూజ చేసుకుంటానండి. ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతుంది. ఇంకా పూజ వరకైతే ఇట్లా చూస్తున్నారు కదా, ఇంకా బుక్లో ఉన్న విధంగా యాని కానిచ్చ పాపని ఇది మీకు తెలుసుంటుంది. ఇంకా నేను చదువుతూ తిరుగుతున్నాను అనమాట. ఈరోజు మాత్రం అమ్మవారు నాకైతే చాలా ఎనర్జీని ఇచ్చారనమాట. చాలా నేనైతే యాక్టివ్గానే చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా నేనైతే హారతి ఇద్దామని హారతి ఇస్తున్నాను. ఇంకా హారతి ఇచ్చే టైంలో నేనైతే టీవీలో అయితే ఒక పాట కూడా పెట్టానన్నమాట, హారతి సాంగ్. హారతి సాంగ్ వింటూ ఇంకా నేను పాట పాడుతూ నేనైతే వీడియో అయితే చేశాను.
మా ఇంట్లో అయితే ఈరోజు కలగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా పూజ చేసుకున్నాను. నాకైతే చాలా పేషెన్సీ కూడా నాకైతే ఈరోజు అమ్మవారు ప్రసాదించారనమాట. పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అనుకున్నది అనుకున్న టైముగా చాలా బాగా జరిగింది. ఇంకా వైషు అయితే ఒక్క పార్ట్ విడిచిపెట్టకుండా కూడా ప్రతి ఒక్కటి వీడియో తీస్తుంది అనమాట. నేనైతే హారతి అయితే ఇస్తున్నానండి. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది ఈరోజు అయితే. అసలు మా ఇంట్లో అయితే చాలా కలగా కూడా అనిపించింది. ఇంకా నేను టీవీలో సాంగ్ పెట్టుకొని నేను పాడుతా అలా హారతి ఇచ్చానన్నమాట. చాలా బాగా అనిపించింది. చాలా ఈరోజైతే నేను చాలా నా ఫ్రెండ్స్ని అయితే పసుబొట్టుకు పిలిచానండి. అందులో కొంతమందిని మాత్రమే నేనైతే ఈ వీడియోలో అయితే పెట్టాను, ఎందుకంటే వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. అందుకని కొంతమందిని మాత్రమే పెట్టాను. ఇంకా నేను పసుపు పొట్టు తీసుకోవడానికి కూడా నా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి నేను కూడా వెళ్ళాను. వెళ్ళి పసుపు పొట్టు తీసుకోవడం జరిగింది. ఇంకా ఈరోజైతే ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా కాకుండా ఇంకెక్కువ చాలా బాగా మంచిగా గ్రాండ్గా సంతోషంగా అమ్మవారిని నేను మా ఇంట్లో పూజ చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మా పిల్లలకైతే నేనైతే హారతి ఇచ్చేసి ఇంకా నేనైతే ఇంకా హారతి అయితే ఇచ్చానండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో నిలుపుకొని చాలా చక్కగా నాకు నచ్చినట్టుగా నాకు ఇష్టంగా నాకున్నంతలో నేనైతే చాలా బాగా చేసుకున్నానని నాకు అనిపించింది. ఈరోజైతే నేనైతే మర్చిపోలేను, అంత బాగా అనిపించింది అనమాట. ఇంట్లో అమ్మవారు కొలువుదీరినట్టుగా ఉంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనైతే చాలా బాగా అయితే వ్రతం అయితే చేసుకున్నాను. పిల్లలు కూడా అదే విధంగా మా పండు అయితే అక్కడ కూర్చొని అమ్మవారిని అదే నిష్టగా చూస్తూ కూర్చున్నాడు అనమాట. ఇంకా పిల్లలు మా వారు అందరం అయితే మేమైతే హారతి అయితే తీసుకున్నాము. మాకు ప్రతి సంవత్సరం మాకు ఆయుర ఆరోగ్యాలతో మేము సంతోషంగా పిల్లలతోని బాగుండాలని నేనైతే అమ్మవారిని అయితే కోరుకున్నానండి. మాతో పాటు నా ఫ్రెండ్స్లో అయినా నా శత్రువులైతే ఎవరు లేరు, నేను ఎవరికైనా శత్రువు అయితే కావచ్చు. ఇంకా నా శత్రువులైనా కూడా మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాప అయితే హారతి అయితే తీసుకుంటుంది. ఇంకా తను కూడా మంచిగా చదువుకోవాలి, మా కోరిక అది. పిల్లలనైతే మనకున్నా లేకున్నా ఏ పేరెంట్స్ అయినా కూడా మనమైతే అదే కోరుకుంటాం కదండి. పిల్లలనైతే ఒక మంచి పొజిషన్లో తీసుకురావాలని అమ్మవారు మాకైతే అనుగ్రహించాలి. నాకున్నంతలో ఇలా చక్కగా చిన్నగా నేనైతే అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. హారతి పాట అయితే వస్తుంది. నేనైతే హారతి పాట అయితే నేనైతే పాడుతా అలా నేను నించున్నాను అనమాట.
నా చీర ఎలా ఉంది, బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇంకా మావాడు వచ్చి నేను పాట పాడతా అని మావాడు కూడా క్లాప్స్ కొడుతున్నాడు, మా పండు. ఇంకా మా పూజ అయితే ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే పూజ అయితే అంతా చేసేసుకున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా ముత్తైదువులకు వాయనం ఇవ్వాలని చెప్పేసి నేనైతే వాయనం ఇవ్వడానికి ఇంకా రెడీగా ఉన్నాను. మా ఫ్రెండ్స్ కోసం అయితే నేనైతే, మా వారైతే ఇంకా అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇంకా మాకైతే ఈరోజైతే ఇప్పుడైతే టైం అయితే అలా 6:30 అలా అవుతుందండి. ఇంకా పూజ అనుకున్న టైంకి అయితే మాకైతే చేసేసుకున్నాము. సాయంకాలం 6:30 అలా అవుతుంది. చాలా చక్కగా మంచిగా అనిపించింది. పిల్లలకు కూడా ఈరోజు పండగ వాతావరణం అన్నమాట. ఇంట్లో చాలా బాగా అనిపించింది. నైవేద్యాలు, పూజ అన్ని టైంకి అయ్యాయండి. ఇంకా ముత్తైదువులో ఫస్ట్ ముత్తైద మా కవితక్క అయితే మా ఇంటికి వచ్చిందనమాట. నేనైతే కవితక్కకి పసుబొట్టు అయితే ఇస్తున్నాను. చాలా బాగుంది అమ్మవారు అని చెప్తుంది. అక్క చాలా నాకు బెస్టీ అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే అక్కే వచ్చింది. అక్కకైతే పసుబొట్టు అయితే నేనైతే ఇస్తున్నాను. చుట్టూ మన మంచి కోరుకునే ఒక నలుగురు అయితే ఉండాలండి. ఆ నలుగురిట్లో అక్క అయితే ముందన్నమాట. నేను చాలా ట్రస్ట్ చేస్తాను అక్కని. చాలా మంచి నా ఫేవరెట్ అన్నమాట అక్క. ఇంకా అక్కకైతే నేనైతే వాయనం ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా మెల్లిమెల్లిగా నా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. చాలామంది వచ్చారు. నైట్ 10 వరకు కూడా నేనైతే వాయనం అయితే ఇచ్చాను. నైట్ 10 తర్వాత నేనైతే ఉపవాస దీక్షనైతే వదిలానన్నమాట. చాలా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. నేను అందరినీ అయితే వీడియో తీసి పెట్టలేను, ఎందుకంటే చాలా వీడియో అయితే లాంగ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను కొంతవరకే వీడియో తీసి పెట్టాను. మళ్ళీ లాంగ్ అయితే వీడియో చాలా కష్టం, అందుకని చెప్పేసి కొంతవరకే తీసానన్నమాట. ఇంకా వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అందరినీ వీడియోలో తీయాలంటే కాదు కదండి, ఎవరైతే ఏమనుకోవద్దు. మేము ఇంతకుముందు ఉన్న పాత ఇంట్లో వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ అక్కడి నుంచి కూడా వచ్చారు. అక్కకి పసుబొట్టు ఇచ్చిన తర్వాత ఇంకా పల్లవి, చందన గారు అయితే వచ్చారండి. నేనైతే ఇంకా వాళ్ళకు కూడా పసుబొట్టు ఇస్తున్నాను. చాలా బాగా చేశావు అని అంది పల్లవి. చందన గారు కూడా బాగుంది అని అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం గురించి మనమైతే బిఫోర్ 3-4 డేస్ నుంచి మనం సిద్ధం అవుతూ ఉంటాం కదా. ఇంట్లో అంతా శుభ్రం చేసుకోవడము, అమ్మవారికి కావలసిన పూజా సామాగ్రి తెచ్చుకోవడము, ఇంకా అమ్మవారికి అమ్మవారికి కావలసిన ప్రతి ఒక్క వస్తువు మనం తెచ్చుకోవడము, ఇవన్నీ మనము 3-4 రోజుల నుంచి నిష్టగా చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఈ రోజుతో వరలక్ష్మి వ్రతం అయితే పూర్తవుతుందండి. నేనైతే నాకు నచ్చిన విధంగా, నేనైతే ఏ తప్పు చేయకుండా, నేనైతే నాకు తెలిసినట్టుగా నేనైతే పూజ చేసుకున్నాను. అమ్మవారు నాదేదైనా తప్పు ఉంటే అమ్మవారైతే నన్నైతే క్షమించాలి. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ అయితే చేసుకున్నాను ఇంట్లో. ఇంకా ప్రతి ఒక్కరికి ఇలా వాయనాలు ఇవ్వడము, రావడము, వెళ్ళడము, అలా నాకైతే ఈరోజైతే ఇదే సరిపోయింది. నాకైతే ఒకటే భయం వేసింది, నేను చేసుకోగలుగుతానా లేదా, నాకు ఆ శక్తి అమ్మవారు ఇస్తారా లేదా, నేను ఇంత ఒక్కదాన్నే ఇంత త్వరగా నేను చేసుకోగలుగుతానా, ఆ టైం వరకు నా పని అవుతుందా లేదా ఎలాగో అని అనుకున్నాను. అమ్మవారైతే నాకైతే ఆ శక్తిని అయితే ప్రసాదించారు. నేనైతే ఆ టైం వరకు అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. కాకపోతే ఒకటే బాధ అండి, ఎందుకంటే నా తరపు నుంచి కానీ మా వారి తరపు నుంచి కానీ ఎవరూ రాలేదు. అంటే ఎప్పుడూ రారు, కాకపోతే నాకెందుకో వాళ్ళు ఎప్పుడూ రావాలనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ఉంటే బాగుండు అనిపించింది. మా మేనత్త, అమ్మ, మా అత్తయ్య, ఆడపడుచు, ఇంకా ఆడపడుచు మా ఆడపడుచు కూడా ఈరోజైతే వరలక్ష్మి వ్రతం చేసుకుందంట. అందువల్ల తను కూడా రాలేకపోయింది. ఇంకా రేపు రక్షాబంధన్ కదా, తనైతే రేపు వస్తా అని చెప్పిందనమాట. కాకపోతే ఇంకా అందరు మిస్ అయ్యారు. కానీ నా వాళ్ళు కూడా ఉంటే నాకు చాలా ఇంకా సంతోషంగా అనిపించేది, చాలా బాగా అనిపించేది. నన్ను చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. మా ఇంట్లో ఆ అమ్మవారిని కూడా చూసి వాళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా అమ్ములు ఇంకా పసుబొట్టు తీసుకోలేదు, తీసుకున్నాక వెళ్తుందన్నమాట. ఇంకా ఈరోజైతే ఇలా గడిచింది, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంత స్ట్రెస్గా కూడా అనిపించలేదు, నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఇంకా పసుబొట్టు ఇచ్చిన తర్వాత ఇంకా నన్ను కూడా నా ఫ్రెండ్స్ పిలిచారనమాట పసుబొట్టుకి. నేను ఇంకా అక్కడికి కూడా వెళ్ళి రావాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో వచ్చే వాళ్ళని కూడా చూసుకోవాలి కదా మరి పసుబొట్టుకి. అందుకనే చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇక్కడ నా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి పసుబొట్టు తీసుకుందామని అనుకున్నాను. ఇంకా మా చందన గారు అయితే నన్ను అయితే ఆశీర్వదిస్తున్నారు.
కోట్లు మేడలు కాదండి, ఫస్ట్ కావాల్సింది మనకైతే హెల్త్. హెల్త్ ముఖ్యమండి. హెల్త్ మంచిగా ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఫస్ట్ మనకి హెల్తే ముఖ్యమండి. తర్వాతే మనకు కోటలైనా మేడలైనా బిల్డింగ్లైనా ఏదైనా కూడా ఫస్ట్ మనకు హెల్త్ బాగుంటే మనం ఏదైనా సాధించగలుగుతాము. అంతే. ఇంకా నైట్ 10 అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఉపవాస దీక్షనైతే ఇప్పుడైతే వదులుతున్నాను అనమాట. మార్నింగ్ నుంచి టీ కూడా తాగలేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే compulsory like and share, subscribe చేసుకోండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకైతే నేను ఇంకా నాకు అమ్మవారు అనుగ్రహిస్తే నా ఛానల్ అయితే తొందరలో మానిటైజేషన్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.